Hello friends, welcome back to our channel. Saudi Arabia ప్రభుత్వం మక్కా నగర భద్రతను మరింత పటిష్టం చేయడం ప్రారంభించింది. ఈ పరిణామం హజ్ యాత్ర నేపథ్యంలో దృష్టి పెట్టిందని, పుణ్యక్షేత్రమైన మక్కాలో భద్రతా చర్యలను బలోపేతం చేస్తూ అత్యాధునిక సాంకేతికతతో కూడిన పేట్రియాట్ మిసైల్ వ్యవస్థలను మక్కా పరిసర ప్రాంతాల్లో మోహరించింది. అమెరికా నుంచి కొనుగోలు చేసిన ఈ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ను మక్కా సరిహద్దుల్లో ఏర్పాటు చేయడం ద్వారా మక్కాకేవైనా ముప్పులుంటే వాటిని సమర్థవంతంగా తిప్పికొట్టే దిశగా సౌదీ అరేబియా చర్యలు చేపట్టింది. సౌదీ రక్షణ శాఖ ఈ భద్రతా చర్యలకు సంబంధించిన వివరాలను సోషల్ మీడియాలో వెల్లడించింది. హజ్ యాత్ర సమయం సమీపిస్తున్న నేపథ్యంలో లక్షలాది మంది భక్తులు మక్కాకు తరలివస్తుండగా వారి రక్షణకై ప్రభుత్వం ముందస్తుగా సన్నద్ధమవుతున్నట్లు స్పష్టం చేసింది. గతంలో 2015, 16, 2019లో హౌతీ తిరుగుబాటుదారులు మక్కాపై ప్రయోగించిన క్షిపణులను పేట్రియాట్ వ్యవస్థలు తిప్పికొట్టాయని సౌదీ పేర్కొంది. అయితే ఈ ఆరోపణలను హౌతీ గ్రూపులు పూర్తిగా ఖండిస్తూ తామెప్పుడూ మక్కా నగరాన్ని లక్ష్యంగా దాడి చేయలేదని అంటున్నాయి. ఇక ఇజ్రాయెల్ గాజా యుద్ధ పరిణామాల నేపథ్యంలో మిడిల్ ఈస్ట్ ప్రాంతంలో ఉత్కంఠ కొనసాగుతోంది. దీంతో మక్కా వంటి కీలక ప్రాంతాలకు భద్రతను బలోపేతం చేయడం అనివార్యమైంది. మరోవైపు హజ్ పేరుతో అమాయక భక్తులను మోసగిస్తున్న 252 టూర్ ఏజెన్సీల నిర్వాహకులను సౌదీ పోలీసులు అరెస్టు చేశారు. అలాగే అనధికారికంగా మక్కాకు తరలివస్తున్న 1239 ట్రాన్స్పోర్టర్లను అదుపులోకి తీసుకుని 1,09,632 వాహనాలను సీజ్ చేశారు. మక్కాలో అక్రమంగా నివసిస్తున్న 2,69,678 వలసదారులను వెనక్కు పంపారు. అలాగే అనధికారికంగా మక్కాకు వచ్చిన 75,943 మంది యాత్రికులను అరెస్టు చేశారు. వీరి మధ్య బిచ్చగాళ్లు, అక్రమంగా పనిచేస్తున్న 11,610 మందిని కూడా గుర్తించి చర్యలు చేపట్టారు. భద్రతా చర్యలో భాగంగా మిలిటరీ హెలికాప్టర్ల సహాయంతో మక్కా చుట్టుపక్కల గగనతల నిఘాను నిర్వహిస్తున్నారు. హజ్ యాత్ర సమయంలో ఎలాంటి విఘాతం కలగకుండా భక్తులు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ప్రశాంతంగా పాల్గొనేందుకు వీలుగా పేట్రియాట్ మిసైళ్లను మోహరించామని అధికారులు తెలిపారు. శత్రు దేశాల నుంచి వచ్చే బాలిస్టిక్ మిసైళ్లు, డ్రోన్లు, యుద్ధ విమానాలను ఎదుర్కొనే సామర్థ్యం ఈ వ్యవస్థకు ఉంటుంది. అత్యాధునిక టెక్నాలజీతో రూపొందించిన ఈ మిసైళ్లు మక్కా నగరాన్ని సమగ్రంగా రక్షించే విధంగా పనిచేస్తాయని తెలిపారు. ఇదిలా ఉండగా హజ్ యాత్ర సందర్భంగా భారతీయుల వీసాలను రద్దు చేశారనే వార్తలను సౌదీ ప్రభుత్వం ఖండించింది. తాము ఎలాంటి అధికారిక ప్రకటన విడుదల చేయలేదని స్పష్టం చేస్తోంది. కొన్ని మీడియా నివేదికల ప్రకారం హజ్ సమయంలో ఏర్పడే రద్దీని నియంత్రించేందుకు తాత్కాలికంగా 14 దేశాల వర్క్ వీసాలను నిలిపివేసినట్లు చెబుతున్నా అందులో భారతదేశాన్ని చేర్చడాన్ని సౌదీ ప్రభుత్వం అపోహగా పేర్కొంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.